Mega family Allu Arjun మధ్య ఉన్న వివాదాల గురించి రోజుకో న్యూస్ టాలీవుడ్ ఇండస్ట్రీలో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ లేటెస్ట్గా పుష్ప టూ సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ పుష్ప టూ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో విడుదలై పుష్ప the rise సినిమాకు సీక్వెల్గా వస్తున్న పుష్ప టూ కోసం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రేక్షకులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇందులో నేషనల్ క్రష్ రష్మిక మందన హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలైన గ్లిమ్స్, పోస్టర్, టీజర్లతో అంచనాలు అమాంతంగా పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. లీక్స్ కూడా సినీ అభిమానులకు ఆసక్తి పెంచుతూ ఉన్నాయి. ఈ సినిమా నుంచి రోజుకు ఒక కొత్త అప్డేట్ ఫ్యాన్స్లో మరింత ఉత్సాహాన్ని పెంచుతోంది. ఇటీవల సినిమాకు స్పెషల్ ఎఫెక్ట్ అయిన ఐటమ్ సాంగ్లో అల్లు అర్జున్తో టాలీవుడ్ యంగ్ హీరోయిన్ శ్రీలీల స్టెప్పులు వేసిన విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా అల్లు అర్జున్ మామ Tollywood senior hero megastar Chiranjeevi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీలో అత్యధిక వెయిట్ చేసే సినిమా పుష్ప టూ నిలిచింది. నా అల్లుడు అల్లు అర్జున్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నా. ఇండియన్ బాక్సాఫీస్ రికార్డులను పుష్ప టూతో తుడిచిపేచేస్తాడు అల్లు అర్జున్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Chiranjeevi గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే Megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.